తెలంగాణలో ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురిశాయి. జూన్ నెల ప్రారంభంలో వరుణుడు మొహం చాటేసినా ఆ తర్వాత మాత్రం కుండపోత వర్షాలు కురిశాయి. ముఖ్యంగా ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో జోరు వానలు తెలంగాణను ముంచెత్తాయి. దీంతో జలాశయాలు, కుంటలు, చెరువులు నిండు కుండలా మారాయి. శ్రీశైలం, నాగార్జునసాగర్ వంటి ప్రాజెక్టుల గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం వర్షాకాలం ముగిసే సమయం వచ్చింది. ఈ నేపథ్యంలో తాజాగా వర్షాలపై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. తెలంగాణలో రాబోయే నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశముందని అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం సగటు సముద్ర మట్టానికి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉత్తర తమిళనాడు తీర ప్రాంతం, పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని చెప్పారు. వీటితో పాటు ఉత్తర కోస్తాంధ్ర, దాని పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో మరో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందన్నారు. అంతేగాక దక్షిణ ఒడిశా నుంచి ఏపీ తీర ప్రాంతం మీదుగా ఉత్తర తమిళనాడు వరకు సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతుండడం కూడా వర్షాలకు దోహదపడుతుందని చెప్పారు. ఈ వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో నేడు కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. రేపు కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, నారాయణపేట, జోగులాంబ, గద్వాల, నాగర్ కర్నూల్, వనపర్తి జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. మంగళవారం రోజున రాష్ట్రంలోని ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి వంటి జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఈ పరిణామాల దృష్ట్యా వాతావరణ శాఖ ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. హైదరాబాద్ నగరంలో నేడు పొడి వాతావరణం ఉంటుందని చెప్పారు. ఉదయం వేళల్లో చలి తీవ్రత కనిపిస్తుందని చెబుతున్నారు. చాలా ప్రాంతాల్లో పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్కు ఉష్ణోగ్రతలు పడిపోతాయన్నారు. ఉదయం తొమ్మిది గంటల తర్వాత కాస్త ఎండగా ఉన్నా మధ్యాహ్నం తర్వాత వాతావరణం చల్లబడుతుందని చెప్పారు. రాత్రి సమయాల్లో పలు ప్రాంతాల్లో జల్లులు పడతాయన్నారు. భారీ వర్షాలకు మాత్రం అవకాశం లేదని చెప్పారు.